అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. రేపే శ్రీకృష్ణాష్టమి. చాలామంది మహిళలు ఇంట్లో కృష్ణుడికి పూజలు చేస్తారు. కృష్ణుడు పుట్టినరోజు సందర్భంగా ఇంట్లో ఉన్న చిన్నారులను కూడా మాధవుడి వేషం వేసి సంబరపడిపోతూ ఉంటారు. అయితే ఈ రోజున కొన్ని పనులు చేయకూడదు. జన్మాష్టమి రోజు కూడా పొరపాటున తులసి ఆకులను చింపకూడదు. ఎందుకంటే తులసి మహావిష్ణువుకు చాలా ప్రీతికరమైనదని నమ్ముతారు. కాబట్టి ఈ రోజున తులసి ఆకులను చించడం అశుభం. ఈరోజు ఆవును నిర్లక్ష్యం చేయకూడదు. శ్రీకృష్ణుడికి గోవులంటే చాలా ప్రేమ. చిన్నప్పుడు ఆవులతో ఆడుకునేవాడు అని ప్రసిద్ధ నమ్మకం. ఈ రోజున ఆవును పూజించడం వల్ల శ్రీకృష్ణుని అనుగ్రహం లభిస్తుంది. జన్మాష్టమి రోజున వెల్లుల్లి, ఉల్లి లేదా మరే ఇతర మాంసాలను తినకూడదు లేదా ఇంటికి తీసుకురాకూడదు. చేపలు, మాంసం, మద్యం లేదా వైన్ కూడా ఇంటికి తీసుకురాకూడదు. జన్మాష్టమి రోజున ఎవరినైనా అగౌరవపరచడం నేరం. ధనవంతులైనా పేదవారైనా భక్తులందరూ ఆయనకు సమానమే. ఈ రోజున ఒక పేదవాడిని అవమానించడం శ్రీకృష్ణ భగవానుడిని అసంతృప్తి కలిగించవచ్చు. ఈ రోజున వ్రతాన్ని ఆచరించేవారు అర్ధరాత్రి పన్నెండు గంటలలోపు వ్రతాన్ని విరమించకూడదు. అంతకు ముందు వ్రతం భంగం చేస్తే పూజ ఫలితం లభించదు. వ్రతం కూడా అసంపూర్ణంగా పరిగణించబడుతుంది. జన్మాష్టమి నాడు చెట్లను నరకడం కూడా అశుభం. కృష్ణుడు ప్రతి దానిలో జీవిస్తాడు. అలా కాకుండా వీలైతే ఈ రోజున ఎక్కువ చెట్లను నాటాలి. ఇది కుటుంబంలో ఆనందం, శాంతిని కాపాడుతుంది. కృష్ణాష్టమి రోజు పూజలో పెట్టవలసిన వస్తువులు ఇవే. శ్రీ మహావిష్ణువు ఎనిమిదవ అవతారంగా కృష్ణుడు జన్మించాడని పురాణాలు చెబుతున్నాయి. దేవకి వాసుదేవ దంపతులకు అష్టమ సంతానం శ్రీకృష్ణుడు చెరసాలలో జన్మించాడు. శ్రావణ మాసం బహుళ శుక్ల అష్టమి రోహిణి నక్షత్రంలో శ్రీకృష్ణుడు జన్మించినట్టు చెబుతారు. కృష్ణుడి జననానికి జన్మాష్టమిగా జరుపుకుంటారు. ఈ ఏడాది ఆగస్టు ఇరవై ఆరున కృష్ణాష్టమి జరుపుకుంటారు. దేశవ్యాప్తంగా అందరూ కృష్ణాష్టమి వేడుకల్లో ఉత్సాహంగా పాల్గొంటారు. తమ పిల్లలకు చిన్ని కృష్ణయ్య వేషధారణ వేసి చూసుకొని మురిసిపోతారు. బాలకృష్ణుడు అంటే వెన్న దొంగ, చిలిపి అల్లరి కృష్ణుడు గుర్తుకు వస్తాడు. అది మాత్రమే కాదు, శ్రీకృష్ణుడు అనగానే అందరికీ గుర్తుకు వచ్చేది చేతిలో వేణువు, తల మీద నెమలిక. ఇవి లేని కృష్ణుడిని ఊహించుకోవడం కూడా కష్టమే. జన్మాష్టమి రోజు చేసుకునే పూజలో శ్రీకృష్ణుడికి ఇష్టమైన వస్తువులు సమర్పించడం వల్ల కన్నయ్య అనుగ్రహం మీకు లభిస్తుంది. కృష్ణాష్టమి నాడు లడ్డు గోపాల్ను పూజిస్తారు. ఉయ్యాలలో ఉన్న బాలుడికి పూజలు చేస్తారు. మీరు పూజలో ఈ వస్తువులు సమర్పించడం వల్ల కృష్ణుడు సంతోషిస్తాడు. లడ్డూలు. బాలగోపాలుడు చిన్నతనంలో చాలా అల్లరి చేస్తూ ఉండేవాడు అని పురాణాల్లో కథలు కథలుగా చెప్పేవారు. వెన్న దొంగ అని ముద్దుగా పిలుచుకుంటారు. కృష్ణుడు తన స్నేహితులతో కలిసి ఊర్లో ఇళ్ల నుంచి వెన్నను దొంగలించి తినేవాడు. కృష్ణుడు పెరిగిన బృందావనంలో చాలామంది కృష్ణుడి భార్య నుంచి వెన్న కాపాడుకునేందుకు ఎత్తులో ఉట్టి కట్టి అందులో దాచుకునేవాళ్ళు. కానీ దాన్ని కూడా కృష్ణుడు దొంగలించి తినేవాడు. తనతో పాటు తన స్నేహితులకు కూడా పంచి పెట్టేవాడు. అందుకే కృష్ణాష్టమి రోజు శ్రీకృష్ణుడికి ఎంతో ఇష్టమైన వెన్న, పంచదారతో చేసిన మిఠాయిలు పెట్టవచ్చు.
అందుకే చాలామంది మఖన్ మిశ్రీని నైవేద్యంగా సమర్పిస్తారు. కొత్తిమీర కొత్తిమీర జ్యోతిష్యంలో సంపదతో ముడిపడి ఉంటుంది. కృష్ణుడికి కొత్తిమీర అంటే చాలా ఇష్టం. అందుకే కొత్తిమీరలతో చేసిన ప్రసాదాలు, వంటకాలు నైవేద్యంగా సమర్పించవచ్చు. వీటితో పాటు కొత్తిమీర గింజలు అనగా ధనియాలు కూడా లడ్డు గోపాల్కు అందిస్తారు. మీ.